ప్రస్తుతం తమిళనాడు తీరానికి సమీపంలో నైరుతి బంగాళాఖాతంలోని తీవ్ర వాయుగుండం ఈరోజు మధ్యాహ్నానికి తుఫానుగా మారుతుందని భారత వాతావరణ శాఖ ప్రకటించింది. తుఫాన్ని Fengal అని పిలుస్తారు. సాధారణంగా హిందూ మహాసముద్రము విస్తరించి ఉన్న తీర దేశాల్లో, హిందూ మహాసముద్రానికి అనుబంధంగా ఉన్న అరేబియా సముద్రంలో, బంగాళాఖాతంలో ఏర్పడే చక్రవాత తుఫానులకు ఈ ఈ హిందూ మహాసముద్రం తీరం వెంబడి విస్తరించి ఉన్న దేశాలు కొన్ని పేర్లను సూచిస్తాయి. ఈ క్రమంలో ఈ సంవత్సరం బంగాళాఖాతంలో అక్టోబర్ నెలలో ఒక తుఫాను ఏర్పడింది. ఆ తుఫానుకు దానా అనే పేరు పెట్టారు. ప్రస్తుతం మరొక తుఫాను నైరుతి బంగాళాఖాతంలో నేడు ఈరోజు మధ్యాహ్నానికి తీవ్ర వాయుగుండం తుఫానుగా మారింది. ఈ తుఫానును Fengal అని పిలుస్తారు. ఈ తుఫాను ప్రభావం ప్రధానంగా తమిళనాడుపై ఎక్కువగా ఉంటుంది. ప్రస్తుతం ఈరోజు ఉదయం భారత వాతావరణ శాఖ విడుదల చేసిన సమాచారం ప్రకారము ఈ తుఫాను ప్రధానంగా తమిళనాడులోని తమిళనాడు ప్రా తమిళనాడులో పాండిచ్చేరికి చెన్నై నగరానికి మధ్య తీరాన్ని దాటే అవకాశం ఉన్నది. ఈ తుఫాను ప్రభావము ఈ తుఫాను ప్రభావం తమిళనాడుతో పాటు తమిళనాడును ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తాంధ్ర పైన, అంటే ప్రధానంగా ఉమ్మడి చిత్తూరు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలపై కూడా ఈ తుఫాను ప్రభావం ఎక్కువగా ఉన్నది. తుఫానుగా మారిన తర్వాత ఈ తుఫాను ప్రభావంతో తీర ప్రాంతంలో గంటకు డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు వీసే అవకాశం ఉన్నది. విలువైన సమాచారాన్ని సులభంగా అర్థం చేసుకోవడానికి పటాలు మనకు ఉపయోగిస్తాయి, ఉపయోగపడతాయి. తుఫాను వంటి ప్రకృతి విప ప్రకృతి విపత్తులు సంభవించే సమయంలో వాతావరణ శాఖ ప్రజలందరికీ తుఫానుకు సంబంధించిన సమాచారం సులభంగా అర్థమయ్యేందుకు అందుకు సంబంధించిన ప్రత్యేక పటాలను జారీ చేస్తుంది. మనం ఈ పటాన్ని తుఫాను ఈ ఈ ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతంలో ఉన్న ఈ Fengal తుఫానుకు సంబంధించి గమన దిశను తెలియజేసే ఈ పటాన్ని మనం పరిశీలిస్తే, ఈ Fengal తుఫాను ఈ నెల ఇరవై ఐదవ తేదీన శ్రీలంక తీరానికి సమీపంలో తూర్పు హిందూ మహాసముద్రంలో ఒక తూర్పు హిందూ మహాసముద్రంలో ఈ నెల ఇరవైవ తేదీన వాయుగుండంగా మారింది. అది ముందు శ్రీలంక తీరం వైపు పశ్చిమ దిశగా ప్రయాణించి తర్వాత తమ దిశను మార్చుకుని ఉత్తర వాయువ్య దిశగా కదిలి ప్రస్తుతము తమిళనాడు తీరానికి సమాంతరంగా ప్రయాణం చేస్తున్నది. మనం ఈ తుఫాను గమన దిశను తెలియజేసే ఈ రేఖాచిత్రాన్ని పరిశీలిస్తే ఈ నలుపు రంగులో ఉండే బిందువులు ఇప్పటి వరకు తుఫాను ఎంత దూరం ప్రయాణించిందో మనకు తెలియజేస్తాయి. తీవ్ర ఈ తీవ్ర వాయుగుండము లేక తుఫాను ఎంత దూరం ప్రయాణించే అనే విషయాన్ని మనకు తెలియజేస్తాయి. ఈ ఎరుపు రంగు ఎరుపు ఎరుపు రంగు ఎరుపు రంగులో ఉండే బిందువులు ఇక మీద తుఫాను గమనం ఏ విధంగా ఉంటుందో మనకు తెలియజేస్తుంది. వాతావరణంలో మార్పులు అనిశ్చితంగా ఉంటాయి. తుఫాను యొక్క గమనం గతిశీలంగా ఉంటుంది. ఇవి తుఫాను తమ గమన దిశను మార్చుకునే అవకాశం ఉంటుంది. అందుకే ప్రతి ఆరు గంటలకు ఒకసారి ఈ తుఫాను గమన దిశ ఏ విధంగా ఉంటుందో అంచనా వేసి భారత వాతావరణ శాఖ తాజా సమాచారాన్ని ఇస్తుంది. కానీ ప్రస్తుతం ఉన్న అంచనా ప్రకారము ఈ ఫెంగల్ తుఫాను ప్రధానంగా తమిళనాడు తమిళనాడు రాష్ట్రం మీద ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. అందుకే నవంబర్ ఇరవై ఏడవ తేదీకి ఈ రోజుకు తమిళనాడుకు రెడ్ అలర్ట్ను జారీ చేశారు. ఈ తుఫాను ఉత్తర వాయువ్య దిశగా ప్రయాణించే క్రమంలో ఈ తుఫాను ప్రభావము తమిళనాడును ఆనుకుని ఉన్న మన రాష్ట్రంలోని దక్షిణ కోస్తా పైన, రాయలసీమ పైన మీద కూడా ఈ తుఫాను ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నది. అందుకే భారత వాతావరణ శాఖ రేపటికి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీకి, నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీకి తమిళనాడుతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. మొత్తం మీద ఈ తుఫాను ప్రభావంతో ఈ నెల చివరి వరకు నవంబర్ ముప్పై వరకు దక్షిణ కోస్తాంధ్రలో వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. ఈ తుఫాను ప్రభావం ప్రధానంగా తమిళనాడు మీద, కోస్తాంధ్ర పైన ఎక్కువగా ఉంటుంది. ఈ సీజన్లో నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన తొలి తుఫాను ఈ ఫెంగల్ తుఫాను. నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో కోస్తాంధ్రలో ప్రధానంగా ఉమ్మడి చిత్తూరు, నెల్లూరు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. మన రాష్ట్రంలో ప్రజల్ని ప్రభావితం చేసే ప్రధాన ప్రకృతి విపత్తుల్లో తుఫాను చాలా కీలకమైనది. ప్రధానంగా బంగాళాఖాతం వెంబడి విస్తరించి ఉన్న తూర్పు తీరము అక్టోబర్ తూర్పు తీరంలో అక్టోబర్ నవంబర్ నవంబర్ మాసాల్లో బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనాలు వాయుగుండాలుగాను తుఫానులుగా బలపడి తమిళనాడు నుండి పశ్చిమ బెంగాల్ వరకు విస్తరించిన తూర్పు తీరం పైన ప్రభావాన్ని చూపుతాయి. ఈ తుఫానులకు సంబంధించి ముందస్తు సమాచారాన్ని తెలుసుకోవడం ద్వారా రైతులు, రోజువారీ వ్యా రోజువారీ వ్యాపారాలు, ఇతర కార్యకలాపాలు చేసుకునేవారు, ఉద్యోగులకు ఈ సమాచారము ఎంతో కీలకమైనది. తుఫానులు తుఫానుల వల్ల కురిసే భారీ వర్షాలు ఇప్పటికే ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో అక్టోబర్ నెలలో మా రాష్ట్రంలో అనేక చోట్ల భారీ వర్షాలు కురిశాయి. నైరుతి ఋతుపవనాల కాలంలో కురిసిన వర్షాల వల్ల రాష్ట్రంలోని ప్రధాన జలాశయాలు పూర్తి నీటి మట్టాన్ని చేరుకుని ఉన్నాయి. ప్రస్తుతం ఈ కురిసే ఈ ఈ తుఫాను ప్రభావంతో కురిసే వర్షాల వల్ల లోతట్టు ప్రాంతాలకి వరద ముప్పు పొంచి ఉంటుంది. ఏ ప్రాంతంలో అధిక వర్షం కురుస్తుంది, ఆ వర్షపాతం ఏ నదీ ప్రవాహానికి చేరుకుంటుంది, ఏ ప్రాంతము వరద వరద ముప్పు గురయ్యే అవకాశం ఉన్నది, ఇవన్నీ మనం ఎప్పటికప్పుడు తెలుసుకోవడం ద్వారా ఆ ప్రభావిత ప్రాంతాల వాళ్ళు ప్రమాదాన్ని ప్రమాదాన్ని నష్ట తీవ్రతను తగ్గించుకునే అవకాశం ఉన్నది. ప్రస్తుతము నైరుతి బంగాళాఖాతంలో ఈరోజు మధ్యాహ్నము తీవ్ర వాయుగుండము తుఫానుగా బలపడే అవకాశం ఉన్నది. ఈ తుఫాను ప్రభావంగా ప్రధానంగా తమిళనాడు పైన, దక్షిణ కోస్తా పైన, రాయలసీమ పైన ఎక్కువగా ప్రభావం చూపే అవకాశం ఉంటుంది.